పది మందికి మంచి జరగాలనే ఉద్దేశంతో ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్న వైఎస్ఆర్సీపీ నాయకులకు రుణపడి ఉంటామని వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ కాకాని పూజిత అన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం నారికేళ్లపల్లిలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా విద్యార్థులకు స్కూల్ బ్యాగుల పంపిణీ కార్యక్రమం జరిగింది. స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు కాటంరెడ్డి వసంతకుమార్ రెడ్డి, హేమంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎంపీపీ గంగవరం సుగుణ తదితరులతో కలిసి పూజిత పాల్గొన్నారు. విద్యార్థులకు స్కూలు బ్యాగులు అందజేసిన అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ, ఆర్భాటాలకు దూరంగా పుట్టినరోజు జరుపుకోవాలని కోరుకునే వ్యక్తి తన తండ్రి కాకాని అయితే ఆయన అభిమానులు ఏదైనా కార్యక్రమం చేస్తే అది పేదలకు ఉపయోగపడాలని ఆకాంక్షిస్తారని చెప్పారు. విద్యార్థులకు స్కూలు బ్యాగులు పంపిణీ చేయడం మంచి కార్యక్రమం అని చెప్పారు. ఈ కార్యక్రమంలో పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
బ్యాగులు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇక్కడికి వచ్చినటువంటి కాకాణి పూజితమ్మ గారికి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాటంరెడ్డి వసంత్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో.
వైసీపీ నాయకులు, కార్యకర్తలతో సహా అందరికీ నమస్కారం అండి. మొట్టమొదటిగా ఈ ప్రోగ్రాం గురించి చెప్పినప్పుడు కానీ, ఏదో ఇటువంటి ఏ ప్రోగ్రాం సేవా కార్యక్రమాల గురించి ఏది చెప్పినా కానీ ముందు అనిపిస్తుంది మా కుటుంబం ఎంతో అదృష్టవంతులు, అందరం కుటుంబ సభ్యులు అందరం కూడా. ఎందుకంటే చాలామంది మాట్లాడతారు, చాలామంది రాజకీయాల్లో ఉండే వాళ్ళు నేను చాలాసార్లు విన్నాను, మేమేమీ సంపాదించుకోలేదు, మేమేమీ చేసుకోలేదు అన్నటువంటి మాటలు. అటువంటిది మా నాన్న ఎంతో గర్వంగా చాలాసార్లు చెప్పడం నేను విన్నాను. నేను నిజమైనటువంటి అభిమానుల్ని, కుటుంబ సభ్యుల్ని, ప్రేమించే వాళ్ళని ఇక్కడే రాజకీయంగా సంపాదించుకున్నాను అంటారు. అటువంటి కుటుంబం ప్రేమ ఆప్యాయత చూపించే వాళ్ళందరికీ కూడా ఈరోజు హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాన్నని నేను చిన్నప్పటి నుంచి చూశాను. నాకు ఊహ తెలిసేటప్పటికే ఆయన పుట్టినరోజు జరుపుకోవడం నేను ఎప్పుడూ చూడలేదండి. ఆయన చాలా సింపుల్గా ఉంటారు, హంగు ఆర్భాటాలు ఏమి వద్దనుకుంటారు. కనీసం కేక్ కటింగ్ కూడా మేమేదో పోరు పెడితే మా కోసం ఏదో ఒకసారి వచ్చి అట్ట కనిపించిపోతుంటారు తప్ప ఎప్పుడూ కూడా అటువంటి ఆర్భాటాలకు కానీ, పుట్టినరోజులకు కానీ, సెలబ్రేషన్స్కి కానీ అన్నీ దూరంగా ఉండడం చూసాము. అటువంటిది ఈ మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చాకే నేను మళ్ళీ ఆ కేక్ కటింగ్ అనేది కూడా చూశాను. అంటే మీకు ఇచ్చేటువంటి విలువ కార్యకర్తలకు అనుకోండి, కుటుంబ సభ్యులకు అనుకోండి, ఆయన మీ అందరికి ఇచ్చేటువంటి విలువ అంత గొప్పది. అదేవిధంగా కార్యకర్తలు అనే దానికంటే మా కుటుంబ సభ్యులని నేను ఎందుకు ఎప్పుడు అంటానంటే, నాన్న పుట్టినరోజు ఇక్కడ లేరు, ఎందుకంటే ఆర్భాటాలు అంత నచ్చకపోతాయి. కొంత కొంతమందికి ఆర్భాటంగా కాకుండా సింపుల్గా ఉండాలనేది ఇష్టం. సరే, జనాంతో ఉన్నా కానీ కనీసం ఇటువంటి తేదీల్లో కొంచెం దూరంగా ఉంటారు, ఎందుకు అనవసరమైన ఖర్చు, ఆర్భాటం ఇంకొకటి అనుకొని. అటువంటిది ఆయన లేకపోతే కూడా ఆయన పుట్టినరోజు ఇంత ఘనంగా జరిపారు ప్రతి ఒక్కళ్ళు. నేను ప్రతి ఒక్క ప్రోగ్రామ్ చూసానండి, కేక్ కటింగ్ దగ్గర నుంచి, లేకపోతే బట్ రక్తదానం అనుకోండి, లేకపోతే పండ్ల పంపిణీ అనుకోండి, ఇక్కడే కాకుండా ప్రతి దగ్గర ప్రతి మండలంలో జరిగింది. నేను ఎప్పుడు అనుకుంటాను, నాన్న పుట్టినరోజు అనేది సేవా కార్యక్రమాలు చేస్తున్నారు అని అంటే ప్రతి ఒక్కరికి ఎందుకు చేస్తున్నారు ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయనకి ఏదో లబ్ధి పొందాలనుకునే మనిషి కాదు, పది మందికి మంచి చేయాలనుకునే మనిషి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. ఆయనకి నిజమైన కానుక పుట్టినరోజు తరఫున ఆయన పేరును లేకపోతే ఆయన కోసము ఇంకో పది మందికి మంచి చేయడం. ఆ మంచి చేసే ప్రతి ఒక్కరికి, ఆ మంచి హృదయాలకి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము. నేను ఎప్పుడు కూడా ఒక మాట చెప్తాను, నే మా నాన్న సంపాదించుకున్న నిజమైన ధనం ప్రజలు. ప్రజలే ఆయనకు ధనము, ప్రజలే ఆయనకు తోడు, ప్రజలే ఆయనకు అండ. అటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొక్కసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
Medicover cancer institute మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.